కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల ఆరోగ్యానికి సంబంధించి ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల వినియోగదారుల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకను పురస్కరించుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఏర్పాటు చేసిన స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని tenali జిల్లా వైద్యశాలలో ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా వైద్యశాలను పరిశీలించి వైద్యశాలలో అందుతున్న వైద్య సేవలపై రోగులను ఆరా తీశారు. అనంతరం దివ్యాంగులకు, వృద్ధులకు వీల్ చైర్లు, వాకింగ్ స్టిక్స్ వంటి ఉపకరణాలను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ మహిళా శక్తి సమాజానికి పునాది అని, మహిళలు ఆరోగ్యవంతంగా ఉంటే సమాజం ఆరోగ్యంగా ఉంటుందని అన్నారు. నారీ స్వశక్తి పరివార్ అభియాన్ ముఖ్య ఉద్దేశం మహిళల ఆరోగ్య సాధికారతేనని అన్నారు. మహిళలకు సమయానుకూల వైద్య సేవలు అందించడానికి ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ నెల 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు జరిగే ఈ కార్యక్రమంలో ఆయా ప్రాంతాల్లో వైద్య శిబిరాలు నిర్వహించడంతో పాటు నిపుణులైన వైద్యుల చేత వైద్య సేవలు అందించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాలని ఆయన కోరారు. దేశ పాలనలో నరేంద్ర మోడీ తన వంతు ప్రత్యేకతను చాటుకున్నారని, అటువంటి వ్యక్తిని మనమందరం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ప్రధానమంత్రి మోడీకి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. మోడీ పుట్టినరోజును పురస్కరించుకుని దివ్యాంగులకు, వృద్ధులకు వీల్ చైర్లు, వాకింగ్ స్టిక్స్, హియరింగ్ ఉపకరణాలు, ప్యాడ్స్ వంటివి సుమారు 40 మందికి అందజేసినట్లు తెలిపారు. tenali, కొల్లిపర మండలాల్లో ఇంకా ఎవరికైతే అవసరం ఉందో అంతమందికి అయితే దరఖాస్తు చేసుకున్నారు. వారందరికీ రానున్న 3 నెలల్లో వారికి అవసరమైన ఉపకరణాలు అందించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ సౌభాగ్యవాణి, వైద్యాధికారులు డాక్టర్ హనుమంతరావు, మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్, ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ యేసుబాబు, బీజేపీ నాయకులు కటారి వాసుదేవనాయుడు, జనసేన నాయకులు షేక్ జాకీర్ హుసేన్, సిఎంఎం విజయ్ కుమారి, వైద్యశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రత్యేకమైన కార్యక్రమాలు, అందులో సేవతో కూడిన కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ఆరోగ్యపరంగా మన పౌరులందరికీ మంచి మెరుగైన ఆరోగ్యం ఉండాలి, దానికి సంబంధించిన కొన్ని అనేక ఆలోచనలతోటి ఈరోజు tenali ప్రభుత్వ ఆసుపత్రిలో మనం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా వృద్ధులకు, దివ్యాంగులకు వాళ్ళకి వీల్ చైర్స్, తర్వాత వాకింగ్ స్టిక్స్, కొంతమందికి హీరింగ్ ఎయిడ్స్, వీటితో పాటు నీ ప్యాడ్స్ కానివ్వండి, బ్యాక్ పెయిన్ వచ్చిన వాళ్ళకి బ్యాక్ కోసం స్ట్రాప్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈరోజు అందజేయడం జరిగింది సుమారు 40 మంది లబ్ధిదారులకి. నేను ఇప్పుడే ఎంపీడీఓ గారిని, అదేవిధంగా కమిషనర్ గారిని అడిగాను. మొన్న జరిగిన హెల్త్ క్యాంప్లో ఎవరైతే దరఖాస్తులు పెట్టుకున్నారో, ఎంతమంది వచ్చారో వాళ్ళందరికీ కూడా మనం వీల్ చైర్స్ అందించే విధంగా ఒక కార్యక్రమం చేద్దామని చెప్పాను.
మున్సిపల్ కౌన్సిల్లో దాని గురించి చర్చించి ప్రత్యేకంగా మన tenali నియోజకవర్గంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవరైతే కోరుకుంటున్నారో పాపం వీల్ చైర్స్ వృద్ధాప్యం వలనో దివ్యాంగుల వలనో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఒక 3 నెలల్లోనే ఈ కార్యక్రమం చేసేటట్టు ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తాం. tenali రూరల్ మండలం అదేవిధంగా కొల్లిపర కలిపి 120 ఉన్నాయని చెప్పి ఇప్పుడే ఎంపీడీఓ గారు చెప్పారు. tenali అర్బన్లో 40 వార్డులో కూడా సంఖ్య ఏంటో ఒకసారి కమిషనర్ గారు చూసి చెప్పినాక తర్వాత రెండింటిని క్రోడీకరించి ఈరోజు 40 మందికి ఇచ్చాం. ఇంకొక ఆ సంఖ్య ఎంతో మనం చూసిన తర్వాత ఖచ్చితంగా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఆ నిర్ణయం తీసుకుని అందరికీ.
అండ్ కంటిన్యూస్గా 1 ఇయర్ నుంచి సార్ మమ్మల్ని కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్నారు. సర్వీసెస్ విషయంలో కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ గైడెన్స్ ఇస్తున్నారు. ముఖ్యంగా బ్లడ్ బ్యాంక్ మీద ఫోకస్ పెడుతున్నారు సార్. సఫిషియెంట్ బ్లడ్ యూనిట్స్ ఉండే విధంగా మెయింటైన్ చేయండి బ్లడ్ బ్యాంక్ అని మాకు డైరెక్షన్స్ ఇస్తున్నారు. ఈ 1 ఇయర్లో కూడా మాకు ఎక్విప్మెంట్ వైజ్గా బ్లడ్ కాంపోనెంట్ రిలేటెడ్ ఎక్విప్మెంట్ కూడా రావడం జరిగింది. And mental health and nutrition కూడా ఈ ప్రోగ్రాంలో భాగమే. Sound mind is in sound body, అంటే శారీరక ఆరోగ్యంతో పాటు మానసికంగా ఆరోగ్యం కూడా ముఖ్యమే అని మీరు తెలియజేయండి. ఏదన్నా అలాంటి ఇబ్బందులు ఉన్నచో మన దగ్గర మెంటల్ హెల్త్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది.